గత మూడు నెలల నుంచి దాదాపుగా చాలా భయంకరమైన ఇబ్బందులు పడుతూ ఉన్నాను. మరి హాస్పిటల్ చుట్టూనే తిరుగుతున్న విషయం మీకు అందరికీ తెలుసు. ఆ సిటీ స్కానింగ్ రిపోర్ట్స్ కూడా నేను పెడతా ఉన్నాను. ఇవన్నీ కూడా మరి మొన్న ఇరవై ఒకటో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగున తీసిన రిపోర్ట్స్ మీకు క్లియర్గా కూడా పెడతాను. అయితే దాదాపు చాలా హాస్పిటల్స్ చూపించాను. ఇది తర్వాత ఇంకా చాలా హాస్పిటల్స్లో నేను చూపించుకున్నాను. కానీ అప్పుడప్పుడు ఫిట్స్ వస్తూ ఉంటాయి. ఫిట్స్ వచ్చినప్పుడు అరుపులు కేకలు వేస్తానంట. తర్వాత నాకు తెలియదు కదా, ఫిట్స్ వచ్చినప్పుడు నాకేం గుర్తుండదు. ఫిట్స్ వచ్చి ఒకవేళ రాత్రిపూట వస్తే ఉదయం వరకు నాకేం జరిగిందో గుర్తుండదు. మా అమ్మ నా భార్య ఇద్దరే చూసుకుంటారు. తర్వాత ఈ చెవులో ఈ చెవులో ఇక్కడ సైడ్ ఆపరేషన్ చేసిన సైడు ఈ చెవులో భయంకరమైన సౌండ్ వస్తూ ఉందని చెప్పి మీకు చెబుతూ వచ్చాను. ఈ ఈ సౌండు తర్వాత ఈ ఫిట్స్ ఎందుకు వస్తూ ఉన్నాయంటే కరెంట్ షాక్ కొట్టి తర్వాత మరి తలకు ఆపరేషన్ చేయడం ద్వారా నరాలు బలహీనం కావడం ద్వారా ఎముకలు అన్నవి అరిగిపోవడం ద్వారా మెదడు అన్నది అలాగ జరగడం ద్వారా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి అని చెప్పి డాక్టర్లు చెప్పడం జరుగుతూ వచ్చింది. దయచేసి నా ఆరోగ్యం కొరకు ప్రార్థన చేయండి. నా కుటుంబం కొరకు, నా పరిచర్య కొరకు ప్రార్థన చేయవలసిందిగా ప్రేమతో మనవి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Praise the Lord.